ఈ మూడు తేదీల్లో పుట్టినవారు చాలా ప్రమాదకరం. వీరితో జాగ్రత్త. న్యూమరాలజీ అనేది ఓ ప్రాచీన విశ్వాసం. ఇది వారి పుట్టిన తేదీ ఆధారంగా వారి లక్షణాలు, ధోరణులను అంచనా వేయగలదు. ప్రతి వ్యక్తి పుట్టినరోజు ద్వారా సంబంధిత సంఖ్యలు గుర్తించవచ్చు. ఉదాహరణకు ఒకరి పుట్టినరోజు ఇరవై ఐదు అని అనుకుందాం. అతని పుట్టినరోజుల మొత్తం ఏడు. ప్రత్యేకించి మూడు రకాల మిశ్రమ సంఖ్యలు ఒకే అక్షరాన్ని కలిగి ఉంటాయి. అంటే ఈ తేదీల్లో పుట్టినవారు గర్వంగా, స్వార్థపరులుగా ఉంటారు. వారితో చాలా జాగ్రత్తగా ఉండటం మంచిదంట. అది ఏ తేదీలో ఉందో చూద్దాం. ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తేదీల్లో పుట్టినవారు తమ లక్ష్యాలను సాధించాలనే పట్టుదలతో ఉంటారు. ఈ గుణం వల్ల ఏ పనిలోనైనా విజయం సాధిస్తారు. కానీ ఈ లక్ష్యాన్ని సాధించడానికి వారు అహంకారి అవుతారు. వారు ఇతరుల నుండి నిలబడటానికి పోటీ కోరికను కలిగి ఉంటారు. దీని ద్వారా వారు ఇతరులతో పగ మరియు ద్వేషాన్ని కలిగించవచ్చు. ఇతరులతో మంచి సంబంధాన్ని ఏర్పరచుకోవడానికి ప్రయత్నించండి. నాలుగు, పదమూడు, ఇరవై రెండు తేదీలలో జన్మించిన వ్యక్తులు చాలా వాస్తవికంగా ఉంటారు. కానీ తమ అవసరాలను బట్టి అహాన్ని ప్రదర్శిస్తారు. ఒకవేళ విజయం సాధించలేకపోతే ఆ పరిస్థితిని ఒప్పుకోరు, చాలా కోపంగా ఉంటారు. దీంతో వారికి ఇబ్బందిగా ఉంటుంది. దీన్ని నివారించడానికి వినయం, దృఢత్వం వంటి లక్షణాల సమతుల్యతను కలిగి ఉండటం ఉత్తమం. ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది తేదీలలో జన్మించిన వ్యక్తులు బలమైన నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. వారికి మంచి నియంత్రణ నైపుణ్యాలు ఉన్నాయి. ఈ లక్షణాలు మంచివే అయినప్పటికీ కొన్నిసార్లు అవి అహంకార ధోరణితో బయటపడతాయి. దీన్ని నివారించడానికి మీరు ఇతరుల అవసరాలను పరిగణనలోకి తీసుకోవాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.